ఆకాశవాణి. ఆడపిల్ల నాటిక రచన శ్రీ కాటూరి రవీంద్ర త్రివిక్రమ్, నిర్వహణ ఆళ్ల యోగానందీశ్వర్ రెడ్డి. వినండి ఆడపిల్ల నాటిక.
సుబ్బయ్య, ఓ సుబ్బయ్య, ఇంటికాడే ఉన్నావా?
ఇంకా యాడికెళ్తాను, వ్యవసాయానికి సాయం లేక కౌలుకిచ్చాను కదా, ఇంటికాడే కాలక్షేపం చేస్తున్నాను. నీకేం, కొడుకు అమెరికా నుండి డబ్బు పంపిస్తా ఉంటే కాలు మీద కాలేసి కూర్చున్నావురా.
ఇప్పుడు ఎవడొద్దన్నాడు చెప్పు? నీ కూతుర్ని కూడా అమెరికా పంపించు, అది పెద్ద చదివే చదివిందిగా.
అనుకుంటే మాత్రం అమెరికా వెళ్తావా? దానికి కూడా రాసి పెట్టి ఉండాలిరా.
అవన్నీ పాత రోజులు సుబ్బయ్య, ఇప్పుడు అమెరికా వెళ్ళటం పట్నం వెళ్ళినంత తేలిక.
ఉన్నోడికి ఏదైనా తేలికేరా బాబు. నాలంటోడు పట్నం వెళ్ళాలంటేనే పదిసార్లు ఆలోచిస్తాడు.
నీకేం తక్కువ చెప్పు? మోతుబుర్రి రైతువి, గ్రామ పెద్దల్లో ఒకడివి, నువ్వు కూడా పేదరుపులు అరుస్తుంటే నాలాంటి వాళ్ళు ఏమనాలి చెప్పు?
అరే బాబు, సకాలానికి వానలు లేక నదులు ఎండిపోయి అల్లాడిపోతుంటే ఇంకా మోతుబరి రైతులు ఎక్కడున్నారా బసవయ్య? ఆ కాలం పోయిందబ్బా.
నిజమే నువ్వు చెప్పేది. గంధం చెట్టు ఎండిపోతే వెలుగు తగ్గుతుందా? ఇవన్నీ రోడ్డు పక్కన పొలాలు, ఎప్పటికైనా బంగారం బంగారమే కదా. ఈ మాటలకేం కానీ పిల్ల పెళ్లి చేయవా?
ఎందుకు చేయను, తగిన సంబంధం వస్తే తప్పకుండా చేద్దాం.
మరి అమెరికా సంబంధం చూడమంటావా?
నాదే ఉంది, అంతా మా అమ్మాయి ఇష్టం.
అడిగి చెప్పు.
ఇంతకీ కుర్రాడెవరు?
ఎవరేంటి, మా మేనల్లుడే.
అమెరికాలో ఉన్నాడా?
ఇవాళ రేపో వెళ్తాడు. మా అబ్బాయే ఉద్యోగం చూస్తున్నాడు.
ఏం చదివాడు?
అదే అమెరికా ఉద్యోగానికి కావాలని చదువులే చదివాడు. వాటి పేర్లేవో నాకు తెలవదు.
<laughs> దిగదరగా చదువులు కూడా అమెరికా ఉద్యోగాలకేనంటాయా? అసలు ఎవరిని చూసినా అమెరికా అమెరికా. పూర్వం పెళ్లి చేశాక అత్తింటికి వెళ్ళిపోతుంది కదా అని అమ్మాయిలకి ఆడపిల్ల అని పేరు పెట్టారు. ఇప్పుడు చదువులు కాగానే అమెరికాకు పరిగెత్తే అబ్బాయిలు కూడా ఆడపిల్లలేగా.
ఏమిటేమిటేమిటి కాస్త అర్థమయ్యేటట్టు చెప్పు.
అది కాదయ్యా, అమ్మాయిల్ని ఆడపిల్లలని ఎందుకన్నారు?
ఎందుకన్నారు?
ఆడ అంటే అక్కడ అని కదా అర్థం.
అవును.
పెళ్ళయ్యాక ఆడ అంటే అత్తింట్లో ఉంటారు గనక ఆడపిల్లలు అన్నారు.
ఓహో, అదా, అదన్నమాట ఆడపిల్లలంటే అర్థం. నాకు ఇయ్యాల దాకా తెలవనే తెలవదు. ఆడపిల్లంటే అత్తింటి పిల్లన్నమాట. నిజమేలే, పెళ్లి చేసేవరకే మన పిల్ల గాని పెళ్ళయ్యాక అత్తింటి పిల్లేగా.
ఆ తర్వాత ఇంకేదో చెప్పావు, అదేంటి?
ఇప్పుడు మగపిల్లల చదువులన్నీ అమెరికాలో ఉద్యోగాలకే కదా.
అదేగా మనం చూస్తా ఉన్నాం.
కాబట్టి వీళ్ళు కూడా ఆడపిల్లలే.
పిల్ల అంటే మగాడని కూడా అర్థం ఉందా?
మగ పిల్లలు అంటున్నామా లేదా?
ఎందుకంటలా అంటున్నాం కదా.
కాబట్టి వీళ్ళు కూడా ఆడపిల్లలే. అమ్మాయిలకి అత్తిల్లు ఆడ అయితే వీళ్ళకి అమెరికా ఆడ అవుతుంది కదా.
ఇదేదో విచిత్రంగానే ఉంది. బలి దెబ్బ కొట్టావయ్యా సుబ్బయ్య.
మరి అమెరికా పిచ్చ ముదిరిపోయిందయ్యా. అక్కడ వీళ్ళేం చేస్తున్నారో ఎవడికి తెలవదు. పోనీ చూసొద్దామా అంటే గుంటూరా బందరా వెళ్ళి రావటానికి.
మరీ అంత కొట్టి పారేయక. అక్కడ ఇప్పుడు మన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారయ్యా, ఉండి ఏం చేస్తున్నారు? అమెరికాని బాగు చేస్తున్నారు. ఆ పని ఇక్కడే చేస్తే ఇండియా బాగుపడుతుంది కదా.
అంత జీతాలు ఇక్కడ ఇవ్వద్దు.
ఆ జీతాలకి తగ్గ ఖర్చు కూడా ఉంటుందంటలే బసవయ్య. అక్కడ మనకిక్కడ పది రూపాయలు దొరికేది అక్కడ వంద రూపాయలు పడితే గాని దొరకదంట కదా.
సుబ్బయ్య, ఇవన్నీ ఎవరు చెప్పారు నీకు?
మా అమ్మాయితో చదువుకున్న పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుని అమెరికాలో ఉన్నారులే. వాళ్ళు ఫోన్లో చెబుతూ ఉంటారంట మా అమ్మాయితో. అవన్నీ మా అమ్మాయి నాకు చెబుతూ ఉంటుంది.
సుబ్బయ్య, కొన్ని మంచి ఉంటాయి, కొన్ని చెడు ఉంటాయి. అన్నీ పట్టించుకుంటే బతకలేం సుబ్బయ్య. సరే, ముందు మీ అమ్మాయి ఏమంటుందో అడిగి తెలుసుకో, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం.
అలాగే.
మరి నేను వెళ్ళరానా?
అలాగే అలాగే వెళ్ళరా.
హలో, ఎవరు? నేనే మీ నాన్న మాట్లాడుతున్నాను. కిరణ్కు ఉద్యోగం చూసావా? మంచిది మంచిది, ఇప్పుడే ఫోన్ చేసి చెబుతా. అందరూ బాగున్నారా? ఇక్కడంతా బాగున్నారు. ఉంటా మరి, కోడల్ని అడిగానని చెప్పు. చూస్తుంటే సుబ్బయ్య కూతురు జాతకం మంచిదిలా ఉంది. సంబంధం అనుకోగానే అమెరికాలో కిరణ్కు ఉద్యోగం వచ్చింది. ఎలాగైనా సరే ఈ సంబంధం ఖాయం చేసుకోవాలి. ముందు కిరణ్కు ఫోన్ చేసి చెప్పాలి. హలో, ఎవరు? కిరణ్, నేనే బసవయ్య మామయ్యని మాట్లాడుతున్నా. మా వంశీకృష్ణ నీకు ఉద్యోగం చూశాట, నువ్విక్కడ ఉన్నావేమోనని ఫోన్ చేశాడు. నీ నెంబర్ వాడికి తెలియదుగా, అందుకని నేనే నీకు ఫోన్ చేస్తున్నా. బావ నంబర్ నీ దగ్గర ఉందిగా, నువ్వు ఫోన్ చేయి. అన్నట్టు నీకు ఒక పెళ్లి సంబంధం చూశాను, ఓ మాట ఇక్కడికి రా, అన్ని వివరాలు చెప్తాను. ఉంటా? అమ్మయ్యా, ఒక పని అయిపోయింది.
ఎవడు ఎవడ్రా అది? మా అమ్మాయి ఒంటి మీద చెయ్యేస్తే చంపేస్తా, చంపేస్తాను రే.
నాన్నా నాన్నా ఏమిటి? లే నాన్నా.
ఏంటి, ఏమైంది? ఎందుకు అరుస్తున్నా?
నేను కాదు, నువ్వే నిద్రలో పెద్దగా అరుస్తున్నావు. పీడకల ఏమైనా వచ్చిందా?
అవునమ్మా, ఎవరో ముసుగు దొంగలు నిన్ను బలవంతాన ఎక్కడికో లాక్కుపోతున్నారు. నేను కర్ర తీసుకుని ఎంటబడ్డాను. ఎంత కొట్టినా తగలకుండా తప్పించుకుంటా ఉన్నారు.
అంతా భ్రమ నాన్నా, మన ఊహలే కలలుగా కనిపిస్తాయి.
నిజమేనేమో తల్లి, నాకెప్పుడు నీ మీదనే బెంగ.
ఎందుకు నాన్నా బెంగ? నువ్వుండగా నాకేం లోటు?
లేక లేక పుట్టావు, నీ అచ్చట ముచ్చట చూడకుండానే మీ అమ్మ వెళ్ళిపోయింది. నేను ముసలోడినైపోయా. నిన్ను ఒక అయ్య చేతిలో పెడితే నాకు మనశ్శాంతి.
నువ్వేం దిగులు పడకు నాన్నా, అన్నీ సవ్యంగానే జరిగిపోతాయి. ఆ అమ్మ మనల్ని కనిపెట్టుకునే ఉంది. ఎప్పుడూ నా కల్లో కనిపిస్తూనే ఉంటుంది.
నాకు కళ్ళల్లోనే మెదులుతుంది తల్లి. మహా ఇల్లాలు, అందరి చేత మంచి అనిపించుకుంది.
బాధపడకు నాన్నా, నువ్వు బాధపడితే అమ్మ ఆత్మ శాంతించదు.
అమ్మ, గొడుగుపోతే బాధపడతాం, నీడనిచ్చే చెట్టు కూలిపోతే బాధపడతాం. అలాంటిది చెట్టంత మనిషే పోతే బాధపడకుండా ఎలా ఉంటాం తల్లి? ప్రేమ ఉన్నప్పుడు బాధ కూడా ఉంటుంది కదా.
నిజమే నాన్న, కానీ తట్టుకోవాలి.
అమ్మా, చెప్పటం మర్చిపోయాను.
ఏమిటి నాన్నాది?
మన బసవయ్య నీకో సంబంధం తెచ్చాడు. వాళ్ళ మేనల్లుడట, అమెరికా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారట. పెద్ద చదివే చదివాడట.
తెలుసులే నాన్న, అతను మా కాలేజీలోనే నాకంటే సీనియర్.
ఆ సంబంధం నీకిష్టమేనా తల్లి?
ఆలోచిద్దాంలే నాన్న, ఇప్పుడు తొందర ఏముంది?
నీ ఇష్టం తల్లి, నువ్వెలాగంటే అలాగే.
మావయ్య,
రారా కిరణ్, నీకోసమే చూస్తున్నా, ఏమిటి ఆలస్యం?
బస్సు టైరు పంక్చర్ అయింది మావయ్య, దాంతో ఇంత ఆలస్యమైంది.
కిరణ్, చేతులు అవన్నీ ఏంటిరా?
బావకి ఇష్టమని అమ్మ కొబ్బరి బూరెలు పంపింది. ఇంతకీ బావ ఎక్కడా?
లోపల స్నానం చేస్తున్నాళ్లే, వచ్చేస్తాడు, నువ్వు కూర్చో.
ఇదిగో మావయ్య బూరెలు, నువ్వు ముందు బోణి చెయ్యి.
నాకెందుకురా ముసలాడికి, కుర్రాళ్ళు మీరు, తినండి మీరు.
బూరెలకు ముసలాడేమిటి, పడుచాడేమిటి? మీ చెల్లెలు వంట నీకు తెలుసుగా, మెత్తగా దూదిలా ఉన్నాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి.
అట్టాగంట్రా కిరణ్, అయితే ఇటివు.
ఆ నిజమేరా, నువ్వు చెప్పినట్లు నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి.
ఏమిటన్నా కరిగిపోయేవి?
కొబ్బరి బూరెలు మీ అత్తయ్య పంపించింది. ఇందా నువ్వు కూడా తిను.
తింటాలే గాని. ఏరా కిరణ్, ఏమిటి ఇంత ఆలస్యం?
మధ్యలో బస్సు రీపేర్ వచ్చిందట్రా.
అవును బావా, నువ్వు నిన్నొచ్చావా? ప్రయాణం బాగా జరిగిందా?
బాగానే జరిగింది కానీ నువ్వు ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నావా?
అంతా రెడీ. నువ్వెప్పుడు చెబితే అప్పుడు ప్రయాణానికి సిద్ధంగా ఉన్నా.
Very good. నాన్న, ఇంతకీ పెళ్లి చూపులు ఎప్పుడు?
ఎప్పుడు ఎందుకు, రేపే రేపే చూద్దాంరా.
అయితే సరేలే, నాకు సెలవు ఎక్కువగా లేదు, మళ్ళీ త్వరగా వెళ్ళి డ్యూటీలో జాయిన్ అవ్వాలి.
సుబ్బయ్యకి ముందే అన్నీ చెప్పా, కావాలంటే మళ్ళీ చెబుతా.
అవసరం లేదులే, అన్నిసార్లు చెబితే విలువ ఉండదు మనకే.
అందుకే ఊరుకున్నా.
సరే, నేను కిరణ్ అలా బయటకు వెళ్ళొస్తాం.
అలాగే
పదరా కిరణ్.
పద బావా.
అమ్మా ఛాయా, పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది.
ఏమిటి నాన్న? అన్నీ సిద్ధంగానే ఉన్నాయి నాన్న.
మంచిదమ్మా, అమ్మ లేదు కాబట్టి అన్నీ నువ్వే చేసుకోవాల్సి వచ్చింది.
దాందే ఉందిలే నాన్న.
అరుగో పెళ్లివారు వచ్చేశారు.
నువ్వేం కంగారు పడకు నాన్న, వాళ్ళేం కొత్త వాళ్ళు కాదుగా, మన ఊరు వాళ్లే, మనకి తెలిసిన వాళ్లే.
సుబ్బయ్య వచ్చేసాం వచ్చేసాం. ఇదిగో వీడే నా మేనల్లుడు కిరణ్. ఎప్పుడో గాని మన ఊరికి రాడు. ఉండేది పట్నంలో కదా, మన పల్లెటూళ్ళే నచ్చుతాయి.
అలాంటిది ఏమీ లేదులే మామయ్య, నాకు పల్లెటూళ్ళంటేనే ఎక్కువ ఇష్టం.
మంచి మాట అన్నావు బాబు. ఇక్కడున్న ప్రశాంతత బస్తీలో ఎక్కడ దొరుకుతుంది? రండి రండి కూర్చోండి.
ఒరే కిరణ్, అదిగో ఆ అమ్మాయిరా పెళ్లి కూతురు.
ఏంటి మామయ్య?
పెద్ద చదువులే చదివింది, అయినా గర్వం లేదు, అందంగా ఉంటుంది. అందుకని అలంకారాల మీద మోజు లేదు. చూడు ఎంత నిరాడంబరంగా ఉందో.
నమస్కారం అండి.
నమస్కారం. మిమ్మల్ని కాలేజీలో చూసిన గుర్తు.
అవునండి, నేను మీకు జూనియర్ని.
అదయ్యా సుబ్బయ్య అసలు సంగతి. ఇద్దరికీ కాలేజీ పరిచయాలున్నాయి. మనం అక్షింతలు వేస్తే మన డ్యూటీ అయిపోతుంది. ఏమంటావు?
నేనేమంటాను, అమ్మాయి ఏం చెబితే అదే. అమ్మాయి ఏదో అబ్బాయితో మాట్లాడాలని చూస్తుంది.
మీకు అమెరికాలో ఉద్యోగం వచ్చిందిటిగా?
అవునండి, ఈయన మా బావ వంశీకృష్ణ, మీకు తెలుసుగా, ఆయనే చూశారు.
తప్పనిసరిగా అమెరికాలోనే ఉద్యోగం చేయాలనుకుంటున్నారా?
ఈ రోజుల్లో అలా అనుకోని వాళ్ళెవరు?
నాకు అమెరికా జీవితం మీద ఆసక్తి లేదు. అక్కడ నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళేమీ సంతోషంగా లేరు. ఒక ఫ్రెండ్ భర్తని ఇటీవలే ఎవరో షూట్ చేసి చంపారు.
<laughs> అమెరికాలో అవన్నీ మామూలేనండి.
కానీ నాకు అలాంటి ప్రమాదభరిత జీవితం ఇష్టం ఉండదు. కేవలం డబ్బు కోసం అంత రిస్క్ తీసుకోక్కర్లేదు. మనం దూరపు కొండలు వెతుక్కుంటూ వెళ్ళి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ జీవించాల్సిన అవసరం ఏంటి?
ఇంతకీ ఏంటమ్మా నువ్వు చెప్పేది? కిరణ్ అమెరికా వెళ్లకుండా మన దేశంలోనే ఉండి ఉద్యోగం చేసుకోవాలి అంతేగా?
అవును, మా నాన్న పెద్దవాడయ్యాడు. ఆయన్ని వదిలి మరో దేశం వెళ్ళటం నాకు ఇష్టం లేదు.
నా సంగతి వదిలేయమ్మా, నీ జీవితం నువ్వు చూసుకో.
ఎట్టా చూసుకుంటుంది సుబ్బయ్య? మనం ఇతర దేశాల వాళ్ళలాగా మనస్సులు విడదీసుకునే మనుషులం కాదు. అమ్మాయి, నీ మనసు నాకు అర్థమైందమ్మా, నువ్వు చెప్పిందే కరెక్ట్. ఒరే కిరణ్, నా అభిప్రాయం అడిగితే నువ్వు ఇండియాలోనే ఉండి గొప్పవాడి కావాలి.
మామయ్య,
కానీ పై దేశంలో ఎంత గొప్పవాడివైనా ఎవరు పట్టించుకుంటారు చెప్పు? మరి నీ మనసులో మాట ఏమిటో చెప్పు.
నీ మాట నేను ఎప్పుడు కాదన్నాను మామయ్య. నువ్వు ఎలా చెబితే అలాగే.
<laughs> ఇప్పుడు నా మేనల్లుడు అనిపించావురా. చూశావా బసవయ్య మాట విలువ? ఇదిగో సుబ్బయ్య, ఇప్పుడైనా ఒప్పుకో, వీడు ఆడపిల్ల కాదు ఈడపిల్ల అని.
<laughs> ఒప్పుకున్నా లేవయ్యా, ఒప్పుకున్నాను గాని.
మీరింతవరకు ఆడపిల్ల నాటిక విన్నారు. రచన శ్రీ కాటూరి రవీంద్ర త్రివిక్రమ్, నిర్వహణ శ్రీ ఆళ్ల యోగానందీశ్వర్ రెడ్డి. ఇందులో వంశీకృష్ణ, శ్రీ బేతా సూర్యప్రకాష్, కిరణ్, శ్రీ వారణాసి ఉదయ భాస్కరమూర్తి, బసవయ్య, ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి, సుబ్బయ్య, శ్రీ దావు నాగేశ్వరరావు, ఛాయ శ్రీమతి వాడవల్లి కృష్ణకుమారి పాల్గొన్నారు.